ఇవాళైతే ఉన్నాయి. మనిషిని అడిగినా పొద్దున్న సాయంత్రం జత వచ్చేసి పదహారు వందలు పదిహేను వందలు అడుగుతున్నారు. పొద్దున్న సాయం దాకా ఎందుకు, అది క్రేన్ అనుకో ఒక గంట చేస్తే వెయ్యి రూపాయల గంటకి క్రేన్కి. అందుకని చెప్పేసి క్రేన్ పిలిచి క్రేన్ చేత శుభ్రంగా చెట్లు బీగిచ్చేసి మొదలతో సహా బీగిచ్చేసి తర్వాత ఆ డోజర్ పెట్టేసి వెనక నెట్టించాం ఇంకో పక్కి, శుభ్రం అయిద్దని చెప్పేసి క్రేన్ పిలిచా. ఇవాళ చదువుకున్నోడికే పిల్లనిస్తాము, ఉద్యోగం చేసినోడికే పిల్లనిస్తాము అంటున్నారు. ఆ ఉద్యోగం చేసేవాడైనా చదువుకున్నవాడైనా తినేది ఏంటంటే రైతు ద్వారాగానే. అందుకే గవర్నమెంట్ ఇవాళ కొత్తగా ఓ చట్టం అమలు చేసినట్టుంది మొత్తానికి. స్కూల్లో ఏజీ నుంచే పిల్లలకి వ్యవసాయం గురించి అవగాహన నేర్పమని చెప్పేసి చెప్పింది. నేను గతంలో ఒక వీడియోలో చెప్పా, మనం తినే అన్నం ఎక్కడి నుంచి వస్తుందిరా అంటే వరి చెట్టు నుంచి వస్తుందని చెప్పేసి చెప్పాడని చెప్పి. ఇది బాయి. ఏదన్నా వరుణదేవుడు వర్షాకాలంలో సకాలంగా వరుణదేవుడు రాకపోయిన టైంలో ఇంజిన్ పెట్టి చేనికి పెట్టుకోవడానికి ఉపయోగపడుద్ది అని చెప్పి బాయి. అందుకే గతంలో పెద్దోళ్ళు చెప్పారు, ఇంకుడు గుంటలు అంటారు కదా, ఇంకుడు గుంటలు వాటి ఉపయోగాలు ఏంటంటే ఇదే. ఇప్పుడు కొత్తగా అపార్ట్మెంట్లు కట్టుకునే వాళ్ళకి కూడా ఇంకుడు గుంటలు పెట్టమంటున్నారు బోరు దగ్గరలో.
పొలం పని చేసేవాడు లేడు కానీ పొలం అంటే ఇష్టం అంటాడు ప్రతి ఒక్కడు. రిలేషన్లు తగ్గిన కాడి నుంచే బంధుత్వం విలువ తగ్గింది. అంటే ఉమ్మడి కుటుంబాలు పోయి సింగిల్ కుటుంబాలు వచ్చినాయి ఇప్పుడు అన్నీ. ఉమ్మడి కుటుంబం ఉన్నప్పుడు తలా ఓ పని చేసుకునేవాళ్ళు, బంధువులు ఎవరు ఏంది, పిన్నామా, అమ్మ తరపా, నాయనమ్మ తరపా, పిన్నామ తరపా, అమ్మ తరపా అని చెప్పి బంధుత్వాలు తెలిసేది. ఇప్పుడు అమ్మ తమ్ముడు ఎవడో తెలియట్లా పిల్లలకి. నాన్న తరపు అందరూ తెలుసు, అమ్మ తరపు బంధువులు ఎవరు అనేది ఎవరికి తెలియట్లేదు అనమాట. అంటే నానంటే అక్కడే ఉంటాడు అన్నదమ్ముల్లో, అమ్మ అనుకో ఒక ఊరు నుంచి ఒక ఊరికి వచ్చింది కాబట్టి అమ్మ తరపు బంధువులు తెలియక పిల్లలు మేనమామలు ఎవరు ఏందనేది అర్థం కావట్లే వాళ్ళకి. ఎండ అయితే ఇవాళ తాట తీస్తున్న ఒకటో తారీఖు. మొన్నటిదాకా రోహిణీ కార్తె రోలు పగులుతాయి అన్నారు. అలాంటి రోహిణీ కార్తె తెలియకుండానే దాటిపోయినట్టు అనిపించింది నాకు. ఈ పదిహేను రోజులు ఇరవై రోజులు రోహిణీ కార్తె ఏందనేది చూపించేటట్టుంది. మొత్తానికి ఒక వారం దాకా వాతావరణం అనుకూలంగా లేదు. జాగ్రత్త ఎండల్లో తిరిగే వాళ్ళకి. అంటే మాకు రైతు వారిగా ఉపయోగ మాకు అలవాటు కాబట్టి సరిపోయింది. ఉద్యోగస్తులు చేసుకునే వాళ్ళు తగు చర్యలు తీసుకోవాలి. ఎక్కువ వాటర్ తాగాలి, మజ్జిగ తాగాలి. మాకు ఈ బావి కింద యాప చెట్టు వా గాలి, యాప చెట్టు నీరు ఇది బాగుండిద్ది. రేగి చెట్టు ఇది ఎండిపోయింది. అంటే మొన్న అయిపోయినాకంతా ఏమంటారు వేస్ట్ గడ్డి అంతా ఈడేసేసి నిప్పు ముట్టియటం వల్ల రేగి గడ్డి కూడా మాడిపోయింది అనమాట.
ఈ నెలాఖరు నుంచి వచ్చే నెల నుంచి మళ్ళీ తొలకరి పైర్లు తయారైతే రెడీ చేస్తాంగా. పత్తి వేయటమో లేకపోతే మినుము వేయటమో ఏదో ఒకటి చేస్తాం ఈ నెలాఖరికి, అంటే ఇంకో ముప్పై రోజుల్లో. రైతు కూడా పక్క చేనోడు ఏదైతే అదే వేస్తున్నారు అందరూ. ఏడు మిర్చి దండగా వాస్తవం చెప్పాలంటే కొద్దిగా ఒక రకంగా మొక్కజొన్న రైతుని ఒక రకంగా ఆదుకుంది. మొక్కజొన్న పత్తి బీకేసి వెంటనే మొక్కజొన్న వేయటం వల్ల ఎకరానికి అరవై క్వింటాల దాకా కాసింది మొక్కజొన్న అయితే మా సైడు. ఇరవై రెండు వందల యాభై, రెండు వేల రెండు వందల యాభై అట్లా రెండు వేలు అట్లా పలికింది. పద్దెనిమిది వందల లోపు అయితే గిట్టుబాటు అయ్యేది కాదు. పద్దెనిమిది వందల పైన ఉంది కాబట్టి మొక్కజొన్నకు కూడా రేటు ఉండటం వల్ల రైతు ఎట్నో ఒడ్డున పడ్డాడు. పత్తిలో లాస్ అయినా కూడా మొక్కజొన్న వల్ల బయటపడ్డాడు అన్నమాట. నిజం చెప్పాలంటే ఏ పని చేసేవాడికి ఆ పని కష్టమే. పొలం పని చేసేవాడికి పొలం పని, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తుడికి వాడికి ఎనిమిది గంటలు మైండ్ మీద దృష్టి పెట్టాలి కాబట్టి అతనికి కష్టమే. ఇదంతా ఎండిన తర్వాత మళ్ళీ ఒక రోజు నిప్పెట్టాలి. అయిపోయింది చేలో. ఆడాడ మొద్దులు వేయడం అంటే మామూలు విషయం కాదు. క్రేన్ పెట్టి తెప్పించి అందుకే క్రేన్ చేత చేయించాం.